హలో ఎవ్రీవన్, నేను మీ ఉత్తమ్ ఎన్ఎన్విఎస్. ఆడవాళ్ళు ఇప్పుడు మగవాళ్ళతో సమానం అంటున్నారు. ప్రతి విషయంలోనూ సమానం, మేము వాళ్ళకంటే ఎక్కువ. ఏ ఏ విషయంలో ఎక్కువ? చదువులోన ఎక్కువే ఉన్నారు, చదువులో ఎక్కువ ఉన్నారు, ఉద్యోగాల్లో ఎక్కువ ఉన్నారు, పాటలు పాడే వాళ్ళలో ఎక్కువ ఉన్నారు, మంచిగా పాడేవాళ్ళు ఉన్నారు, డ్యాన్సులు చేసేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, వివిధ రంగాలు ఆర్మీలో ఉన్నారు, నేవీలో ఉన్నారు, ఎయిర్ ఫోర్స్లో ఉన్నారు, పోలీసులో ఉన్నారు, ఏ రకమైన ఉద్యోగం ప్రతి దానిలోనూ ఉన్నారు. సో వాళ్ళు మనకేమి తీసిపోలేరు అంటారు. అంటే మగవాళ్ళకి తీసిపోరు అన్న ఇదిలో ఉన్నారు, ప్రతి దానిలోనూ ఉన్నారు, పక్కా కాంపిటీషన్గా ఉన్నారు. ఇదివరకు అయితే థర్టీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అలా ఉండేది. కానీ కొన్నేళ్ళుగా, ఒక గత పదేళ్ళుగా యమ కాంపిటీషన్ ఉంటుంది. ఇంత కాంపిటీషన్ ఉన్నా కానీ ఒక్క విషయంలో మగవాళ్ళని నెగ్గలేరు. అదేమిటో మీకు తెలుసా? చెడు అలవాట్లు కాదండి బాబు, అదేమిటో తెలుసా? తెలీదా? ఒక్క నిమిషం, అంట్లు తోమేసి వస్తా.